మిత్రులారా, ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి ఒక వ్యక్తి గతంలో మజ్లీస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీకు అభ్యర్థులు దొరక్క మజ్లీస్ పార్టీ నుంచి అద్దెకు తీసుకోవచ్చినటువంటి అభ్యర్థి అని చెప్పి మనం తెలుసుకోవాలి. ఈ అద్దెకు తీసుకోవచ్చినటువంటి మజ్లీస్ అభ్యర్థి మధ్యన భారతీయ జనతా పార్టీ మధ్యన పోరాటం ఉన్నది. బీఆర్ఎస్ వాళ్ళు ఇంకా వాళ్ళు దోచుకున్న డబ్బుని పంచుకునే ఆ క్రమంలో ఉన్నారు. వాళ్ళు పంచుకొని ఎంత పంచుకుంటారు? జూబ్లీ హిల్స్ ప్రజల్ని ఒకటే కోరుతా ఉన్నాను, జూబ్లీ హిల్స్ ఉన్న పేదవాళ్లకు ఎంతమందికి ఇళ్ళు వచ్చినాయి? హైదరాబాద్ నగరంలో జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఒక ప్రజలకు ఏ రకమైనటువంటి యొక్క సహకారాన్ని కానీ సహాయాన్ని కానీ వారికి ఉన్నటువంటి యొక్క పథకాల్లో భాగస్వామ్యం చేయడంలో బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ వైఫల్యం చెందింది. అబద్ధాల మాటలతో, అబద్ధాల ప్రచారాలతో ఆరు గ్యారంటీలు చెప్పి నాలుగు వందల ఇరవై ఒక వాగ్దానాలు చేసినటువంటి ఒక పాత సెక్షన్ ఉన్నటువంటి ఐపీసీ ఫోర్ ట్వంటీ అనేటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు మళ్ళీ ప్రజల చెవులో ఉప్పు పెట్టడానికి వస్తా ఉన్నది. అభివృద్ధి కోసం కానీ శాంతి భద్రతలు బాగుండాలంటే అది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకురావాల్సిన అవసరం ఉంది రాబోయే రోజుల్లో. దానికి ముందుగా ఈరోజు జూబ్లీ హిల్స్ ఎన్నికలు మనకు నాంది పలకాలి. నిన్న మనం దీపావళి జరుపుకున్నాం. పద్నాలుగో నవంబర్ నాడు మళ్ళీ దీపావళి దీపక్ రెడ్డి గారి గెలుపుతో జరుపుకుంటామని చెప్పి తెలియజేస్తూ తప్పకుండా జూబ్లీ హిల్స్ ప్రజలు BJP ని గెలిపించాలని చెప్పి తెలియజేస్తూ భారత్ మాతాకి జై.